గౌరవ శాసనసభ్యులు సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేదికపై ఆసీనులైన Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కుటుంబ సభ్యులకు, కార్యక్రమానికి విచ్చేసిన కూటమి పార్టీల కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలతో పాటుగా కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు అనేక విషయాలు రాష్ట్రంలో, దేశంలో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన సంవత్సర కాలంగా ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు ఏ విధంగా ముఖ్యమంత్రి గారు శ్రమిస్తున్నారో, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి సహాయం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తూ వస్తున్నారు. రెండో తారీఖున స్వయంగా ప్రధానమంత్రి గారే అమరావతి నిర్మాణానికి తిరిగి మళ్ళీ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టేందుకు, పనులు ప్రారంభించేందుకు విచ్చేస్తున్నారు. కావల్లో శాసనసభ్యులుగా దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎన్నికైన నాటి నుంచి గడిచిన ఐదు సంవత్సరాలు కావలిలో ఏ విధంగా పరిపాలన జరిగింది, కావలంటే నెల్లూరు జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ ఆశ్చర్యపోయేటువంటి విధంగా కావలిలో జరిగినటువంటి సంఘటనలు చూశాం. మొట్టమొదటిగా ఎమ్మెల్యే గారు మన సెల్ఫీ పాయింట్ ఒక పాజిటివ్ వైపు ఒక మంచి ఆలోచన చేసి జాతీయ జెండాను ఏర్పాటు చేయడంతో పాటుగా I love కావలి నినాదాన్ని అక్కడ ఒక నిర్మాణం చేసి కావలి ప్రజలతో పాటుగా ఎవరు కావలికి వచ్చినా ఆ పాయింట్ దగ్గరకు నాయకుడా, అధికార ఎవరు వచ్చినా అక్కడికి తీసుకెళ్లి కావలి గురించి ఈ కావలి ద్వారా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వారందరినీ, ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరి యొక్క చిత్రపటాలు ఉంచి ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. తుమ్మలపెంట రోడ్డు ఎన్నికల్లో చెప్పాం, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే వైకాపా ప్రభుత్వం కాదు, స్వయంగా నారా లోకేష్ గారు మంత్రిగా తుమ్మలపెంట వచ్చి కావలి నియోజకవర్గానికి మూడు రోడ్లు ఇచ్చిపోయారు. Kavali Tummalapenta road, Alluru Isukapalli road, Buchi Dagadarthi, సున్నబట్టికి ఎయిర్పోర్ట్కి ఆత్మకూరు కడప వైపు నుంచి బుచ్చి నుంచి ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయితే ఆ రోడ్డు పెద్ద చేయాలనేటువంటి ఆలోచనతో ఒక్క రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదు కదా. ధర్నాలు చేస్తేనో నిరసనలు తెలియజేస్తే కారకులు ఎవరు అంటే అది రవిచంద్ర గారి ఫ్రెండు, రవిచంద్ర గారి ఫ్రెండ్ కాబట్టి ఆ పని చేయటంలే. ప్రభుత్వం ఎవరిది? ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు, మంత్రులు ఎవరు? వాళ్ళ చేత పని చేయించకుండా కావలి పట్టణంలో రోడ్డు కానీ, తుమ్మలపెంట రోడ్డు కానీ, దగదర్తి రోడ్డు కానీ, అల్లూరు రోడ్డు కానీ ఒక్కటంటే ఒక్క కార్యక్రమం పూర్తి చేయలే. కావలి పట్టణం తొంభై శాతం పనులు పూర్తి చేసిన డ్రింకింగ్ వాటర్ స్కీము ఎందుకు పూర్తి చేయలేదో సమాధానం చెప్పేవాడు లేడు. సీవేజ్ ట్రీట్మెంట్, ఎన్టీఆర్ హౌసింగ్, ఈ నియోజకవర్గంలో ఒక్క మంచినీటి పథకం, ఒక్క రోడ్డు, ఒక్క బిల్డింగు, ఒక్క కాలువ ఈ నియోజకవర్గానికి లక్ష రూపాయలు కూడా అదనపు శాంక్షన్లు అవసరం లే. ఈ నియోజకవర్గంలో అల్లూరైనా, దగదర్తైనా, కావలైనా, అన్ని మండలాలకి బోగోలైనా, అది డిఎం ఛానల్, డిఆర్ ఛానల్, కావలి కాలువ, మొత్తం డైవర్షన్ కెనాలు మద్దూరుపాడు నుంచి రుద్రకోట నుంచి తుమ్మలపెంట, అనగారుపాలెం ఏదైతే సోమశిల జలాలు మనకి ముప్పై సంవత్సరాలుగా కలగా మిగిలిపోయినాయో వాళ్ళకి నీళ్లు పర్మనెంట్గా ఇచ్చేదానికి శాంక్షన్లు ఇస్తే ఒక్క పని ఐదు సంవత్సరాలు పూర్తి చేయలే. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే ఎన్టీఆర్ విగ్రహాన్ని కూలగొట్టడం. ఈ కావలి పట్టణం అనుమతులు ప్రత్యేకంగా తీసుకొచ్చి అమృత్ పథకాన్ని తెచ్చి నీళ్లు ఇవ్వాలా లక్ష మంది జనాభాకని నారా లోకేష్ గారి చేత శంకుస్థాపన చేసి తొంభై శాతం పనులు పూర్తి చేస్తే దాన్ని మాత్రం ఐదు సంవత్సరాల క్రితం ఏప్రిల్ పదకొండో తారీఖున కూలదోసినటువంటి ఆనాటి ఎమ్మెల్యే ఎవరంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకత్వం.
అభివృద్ధి లేదు, కూలదోయడం, కేసులు పెట్టడం, అరాచకాలు చేయడం తప్పితే ఐదు సంవత్సరాలు ఇలాగే గడిచిపోయింది. కేసులు పెడితే పెట్టారు, అభివృద్ధి ఎందుకు చేయలేదంటే సమాధానం లేదు. మొన్న మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు, ఏడు నెలలు ఎనిమిది నెలల తర్వాత కావలికి వచ్చి, కృష్ణారెడ్డి నీ ఇంటికి రోడ్డు వేసుకున్నావు, తప్పేంది? నీ ఇంటి ముందు రోడ్లు గుంటలు పూడ్చింది కూడా ఎమ్మెల్యే గారు, ఆయన క్వారీలో కంకర తీసుకొచ్చి. నీ ఇంటి ముందు మెయిన్ రోడ్డు గుంటలు ఎవరు పూడ్చారా అంటే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన కూడా బాగానే చెప్పినట్టున్నాడు, ప్రతాప్ రెడ్డి నువ్వే అప్పుడు శాంక్షన్ చేసిపోయింది నాకని. మ్యామ్ మ్యామ్ మ్యా చెప్పలేను కదా. అంటే పరిస్థితులు ఒక రకమైనటువంటి కరుణాకర్ ఆత్మహత్య. నారా లోకేష్ బాబు గారు మన కార్యకర్త కాదు, కరుణాకర్ ఒక దళిత యువకుడు. తెలుగుదేశం ఐదు సంవత్సరాల అధికారంలో ఉండింది, వైఎస్ఆర్సీపీ కార్యకర్త అతను. ముసునూరు చెరువులో చేపలు పట్టుకుంటే ఎవడైనా ఇబ్బంది పెట్టాడా? వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒక దళిత కార్యకర్తని. కానీ ఎవరు ఇబ్బంది పెట్టారు, ఎవరి వల్ల ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎవరిని నమ్మి ఆ పార్టీకి పనిచేసాడో Y S R Congress party, Y S R Congress party నాయకుల దుర్మార్గాల వల్ల కరుణాకర్ ఆత్మహత్య చేసుకుంటే నారా లోకేష్ బాబు గారు పరామర్శకు వస్తే ఏం మాట్లాడారు? మీసాలు తిప్పారు, తొడలు కొట్టారు, పప్పు అన్నారు, కావిల్లో బోండాలు తినడానికి వస్తున్నావా, మినపళ్ళు తినడానికి వస్తున్నావా అని అసభ్యంగా మాట్లాడారు. కావలిలో అడుగు పెట్టనేమన్నారు. ఈ రోజు మీరు కావలిలో అడుగు పెట్టేదానికి గడగడ గడగడ వణుకుతున్నది మీరా మేమా అని అడుగుతున్నా. అధికారం ఉంది కదా అని చెలరేగిపోయారు. పోలీసు రాజ్యం అంట కావలి, మీరా పోలీసు రాజ్యం గురించి మాట్లాడేది? మీరు మీ కాలేజీలో మురుగు నీళ్లు బయటకు వస్తున్నాయని, ఆ దళిత కాలనీ మీద నీళ్లు పారుతున్నాయని తెలుగుదేశం యువత అధ్యక్షుడు బోగోలు మాట్లాడితే తీసుకొచ్చి మోకాళ్ళ మీద నిలబెట్టి క్షమాపణ చెప్పించింది. ఆ రోజు మేం చేయట్లేదు ఆ పనులు. పోలీసులు దేనికి వాడుకున్నారు మీరు? మీ ఇంటి ముందు ఆత్మహత్య చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కావలికి వచ్చిన రోజే మీ ఇంటి ముందు ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు పోలీసు వ్యవస్థ గురించి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు ఈనాడు. మేము ఒకటే అడుగుతున్నాం, ఐదు సంవత్సరాలు పరిపాలన మర్చిపోయి ప్రశాంతంగా ఉన్నారు. కావల్లో ఉన్నాయి అనేక తప్పులు జరిగినాయి ఐదు సంవత్సరాల కాలంలో. ఈ కావల్లో అన్ని రాజకీయ పార్టీలు ఏకమైనాయి. కాంగ్రెస్, బీజేపీ, జనసేన, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు మొత్తం ఉద్యమం చేసినాయి. పీడిఎస్, మహిళలు, దేశంలో రాష్ట్రంలో రాజకీయ పొత్తులేమో కానీ కావల్లో మాత్రం అన్ని రాజకీయ పార్టీలు ఏకమై పనిచేశారు. సేవ్ కావలి, సేవ్ కావలి నినాదంతో కావలిని కాపాడుకుందాం అనే నినాదంతో పనిచేసే అన్ని రాజకీయ పార్టీలు. ఈరోజు మూడు పార్టీలు మేము పొత్తులో ఉన్నాం, కాంగ్రెస్ మేము లేం. అయినా చింతాల వెంకట్రావు గారు లీగల్గా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పనిచేశారు. పీడిఎస్ భాస్కర్ గారు, సిపిఐ దామా అంకయ్య గారు, సిపిఎం మాల్యాద్రి గారు, ప్రజా సంఘాలు, మహిళలు అనేక మంది ఈ కావలిలో ప్రతాప్ రెడ్డి గారి అరాచకాలకి ఉద్యమాలు చేసి కావలి ప్రజల బాగోగుల కోసం నడి రోడ్డున ధర్నాలు, ఉద్యమాలు చేసి నిలబెట్టినటువంటి పరిస్థితులు. అందుకే ఈరోజు కూటమి పార్టీల మీద మా అందరికీ బాధ్యత ఉంది. గతంలో జరిగిన అరాచకాలని, అవినీతిని బయటకు తీయడం, చక్కబెట్టడంతో పాటుగా భవిష్యత్తులో ఈ కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను కావలి నియోజకవర్గాన్ని నీతి నిజాయితీలతో నేను నా పాలన అందిస్తా. ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు జరిగితే మా పార్టీ కుటుంబ సభ్యులతో మాట్లాడి చక్కదిద్దుకుంటా. ఇతర పార్టీలు ఈరోజు బాధ్యత భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీతో కలిసి ముందుకు సాగుతాం. ఈ నియోజకవర్గంలో పెండింగ్ సమస్యల పరిష్కారం, అది ఎయిర్పోర్ట్ అయినా, బిట్రగుంట రైల్వే అయినా, కావలి పట్టణానికి అభివృద్ధి చెందేదానికి రాబోయే రామాయపట్నం పోర్టు బీపీసీఎల్ సాధనకి ఎంపీ గారు ప్రత్యేకమైనటువంటి కృషి చేశారు. ఈరోజు బిట్రగుంట రైల్వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కేంద్ర మంత్రులను తీసుకొస్తూనే ఉన్నాం. అది ఎన్డీఏ కూటమున్నా యూపీఏ కూటమైనా అనేక ప్రయత్నాలు జరిగినాయి. కానీ బిట్రగుంట రైల్వే అట్నే పెండింగ్ లో ఉండిపోయింది. ఎమ్మెల్యే గారు ఎన్నికైన మొదటి రోజు నుంచి బిట్రగుంట రైల్వేకి ఏదో ఒకటి చేద్దామన్నా ప్రయత్నం చేద్దాం, ఎంపీ గారితో అందరితో మాట్లాడి ఏదైనా సాధించాలనేటువంటి ఓ పట్టుదలతో ఉన్నారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎక్కడైతే రెండు వేల పంతొమ్మిదిలో వదిలేసిపోయామో ఐదు సంవత్సరాలు అడుగు ముందుకు పడలా. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరో మూడు నెలల కాలంలో ఎయిర్పోర్టుని మొదలు పెట్టాలనేటువంటి తలంపుతో ముందుకెళ్తున్నాం. హార్బర్ పూర్తయింది. మరోవైపున రామాయపట్నం పోర్టు పూర్తిగా వస్తుంది. అనేక పరిశ్రమలు వస్తున్నాయి. ఎప్పుడో ఒక నానుడు చెప్తుంటారు, కావలి కనకపట్నం అవుతుందని బ్రహ్మం గారు చెప్పారని. నూటికి నూరు శాతం కావలి పట్టణం భవిష్యత్తులో ఒక మంచి నగరంగా మారబోతుంది. దానికి అందరూ నాంది పలకదాం. రాజకీయాలకు అతీతంగా కావలి పట్టణాన్ని నెల్లూరుకు దీటుగా భవిష్యత్తులో అభివృద్ధి చేసుకునేదానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు చేసే ప్రయత్నానికి మా నియోజకవర్గానికి మీరు రైల్వే సాధనకు కానీ, బిట్రగుంట రైల్వే ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ పరిశ్రమలకు కానీ యాభై సంవత్సరాల తర్వాత పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో అనంతవరం ఇండస్ట్రియల్ పార్క్ అయినా, కేకేగుంట ఇండస్ట్రియల్ పార్క్ అయినా ఇవన్నీ సాధించుకున్నాం. భవిష్యత్తులో పార్లమెంటు సభ్యులుగా మీరు ఈ నియోజకవర్గానికి, మీరు కూడా అల్లూరు వాసే, ఆయన అల్లూరు అల్లుడు, మీరు అల్లూరు బిడ్డ, మీరు ఇద్దరు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువ మాకు ప్రాధాన్యత ఇవ్వాలని పార్లమెంటు సభ్యుల వారిని కూడా కోరుకుంటూ, ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో వెనుకబడినటువంటి ఈ నియోజకవర్గాన్ని కావ్య కృష్ణారెడ్డి గారు అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.